గత వీడియోలో మనం బైబిల్లో ఉన్నటువంటి 66 పుస్తకాల సారాంశాన్ని తెలుసుకుని, అందులో భాగంగా రెండో వీడియోలో పంచకాండములనే ప్రారంభపు 5 పుస్తకాలను గురించి మనం నేర్చుకున్నాం. ఒకవేళ మీరు ఈ రెండు వీడియోలను చూడకపోతే మీకు ఇవ్వబడిన డిస్క్రిప్షన్లో ఉన్న కొన్ని లింకును మీరు ప్రెస్ చేయడం ద్వారా వాటిని చూడగలుగుతారు. ఈ వీడియోలో మనం ఈ చరిత్ర పుస్తకాల్లోనే ద్వితీయోపదేశ కాండము అనేటువంటి పుస్తకం తర్వాత ప్రారంభమవుతున్న చరిత్ర పుస్తకాలన్నిటినీ మనం పరిశీలన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలను మీకు అందించడంలో ఉన్న ఉద్దేశం మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. చాలా చక్కగా సింపుల్గా వాడుక భాషలో మనం పరిశుద్ధ గ్రంథాన్ని అవగాహన చేసుకోవాలి. ఆ వాక్యపు వెలుగులో మనం జీవించాలి. తద్వారా దేవుని పోలికలో రూపొందించబడాలి. అనేకులను దేవుని యొక్క రాజ్యమునకు రాకడకు ఆయత్తపరచాలనే ఉద్దేశంతో అందించబడుతున్నాయి. ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి, కంటిన్యూగా ఫాలో చేస్తారని కూడా నేను ఆశిస్తూ మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇక మనం ఈరోజు వీడియోలోనికి వెళ్తే, ఈరోజు వీడియోలో మోయాబు మైదానంలో యోర్దానుకి ఒడ్డున కనాను దేశపు యువతలి పక్కన మోషే ఇజ్రాయేల్ ప్రజలను నడిపించగా, అక్కడ మోషే చనిపోయిన తర్వాత ఒక నూతన నాయకత్వం ప్రారంభమవుతుంది. ఆ నాయకత్వానికి ఈ ప్రజలను అప్పగించడం ద్వారా సేవకుడిని ఆ దైవజనుడైన మోషే అభిషేకించటం ద్వారా యెహోషువ గ్రంథం ప్రారంభమవుతుంది. యెహోషువ నాయకత్వంలో యోర్దాను దాటి ఇజ్రాయేల్ ప్రజలు గొప్ప జనాంగము, 7 జాతుల ప్రజలు, గొప్ప రాజులు పరిపాలిస్తున్న ఆ భూభాగం అంతటినీ కూడా దేవుని యందు కలిగిన ధైర్యంతో, దేవుని యొక్క ఆలోచనతో జయించిన విధానం అంతా కూడా ఈ యెహోషువ గ్రంథంలో మనం చూస్తాం. యెహోషువ ఆ యొక్క భూభాగాన్ని జయించడానికి దేవుని ఎదుట అతడు జీవించిన విధానం, దేవుని సేవించిన విధానం, దేవుడు అతన్ని ధైర్యపరుస్తూ నడిపించినటువంటి యుద్ధ సైన్యమునకు యెహోవా అధిపతి అని నిరూపించే గ్రంథమే ఈ యెహోషువ గ్రంథం. యెహోషువ గ్రంథము అనేటువంటిది ముగింపులో యెహోషువ ఆ కనాను దేశాన్ని పంచి ఇచ్చి, పంచిన భూభాగంలో ఉన్న ప్రజలను మీరు జయించవలసిన వారై ఉన్నారు, నాకు సహాయం చేసినట్లు యెహోవా మీకు సహాయం చేస్తాడు అని చెప్పి అతని జీవిత కాలాన్ని భూమి మీద ముగించి ప్రభు యొద్దకు చేరిన తర్వాత మరొక పుస్తకం ప్రారంభమవుతుంది. ఆ పుస్తకమే న్యాయాధిపతుల పుస్తకం. యెహోషువ ప్రభు సన్నిధికి చేరిన తరువాత ఇజ్రాయేల్ ప్రజలు ఆ కనాను దేశములో వారు వెళ్ళగొట్టవలసిన ప్రజలతో మమేకమై వారి మార్గాలను, వారి దేవుళ్లను, వారి భక్తి విధానాలను, ఇటు పక్కన యెహోవాని కూడా ఆరాధిస్తున్నటువంటి ప్రక్రియలో దేవుని కోపం అనేటువంటిది ఆ ప్రజల మీదకు మల్లుకున్నప్పుడు వారిని ఆ చుట్టూ ఉన్న ప్రజలకు దాసులుగా, బానిసలుగా వారు ఓడిపోయేలా చేసి అప్పగిస్తూ ఉండగా వారిని వారి యొక్క బాధని మొరపెట్టినప్పుడు యెహోవా కనికరపడి కొందరు న్యాయాధిపతులను, ఇంచుమించుగా 12 మంది న్యాయాధిపతులను వారికి ఇవ్వగా ఆయా భూభాగంలో, అంటే ఇజ్రాయేల్ ప్రజలు కనాను దేశంలో ఉంటున్న భూభాగములలో న్యాయాధిపతులుగా పరిపాలన చేసినటువంటి ఆ న్యాయాధిపతుల కాలంలో జరిగిన సంఘటనల వివరాలను మనం న్యాయాధిపతుల పుస్తకము అనే పుస్తకంలో చూస్తాం. ఈ న్యాయాధిపతుల పుస్తకము అనేటువంటి దానిలో ముగింపుకు వచ్చేసరికి ప్రజలు మరింత నైతికంగా దిగజారడం, మరింతగా యెహోవాకు దూరమైపోవడం, దేవునికి వారు దిగజారిన స్థితిని మనకు వెల్లడి చేస్తుంది. ఈ న్యాయాధిపతుల పరిపాలనలో భయంకరమైనటువంటి దేవుని కోపం ప్రజల మీద ఉన్న సమయంలోనే ఒక పుస్తకం జరుగుతుంది. ఆ పుస్తకం పేరే రూతు పుస్తకం. ఈ కాలంలోనే నయోమి అనేటువంటి ఆమె తన భర్తను, తన ఇద్దరు మగబిడ్డలను తీసుకుని మోయాబు అనే దేశానికి ఆమె వెళ్ళడం, అక్కడ ఆమె మధురమైన జీవితాన్ని మారాగా మార్చుకోవడం అక్కడ గమనిస్తాం. అక్కడి నుంచి తన భర్తని, ఇద్దరు కుమారులను పోగొట్టుకున్న ఈ నయోమి తన విధవరాలైన ఇద్దరు కోడళ్లతో ప్రయాణం ప్రారంభించి, ఒక కోడలు వెనుదిరిగి వెళ్ళిపోతే రూతు అనేటువంటి కోడలతో కలిసి మరలా ఇజ్రాయెల్ దేశానికి ఆమె రాగా, ఆమె దీవించబడిన, ఆమె కనికరించబడిన ఆ కోడలు దేవుని యందు ప్రవర్తించిన గుణాలను తెలియజేస్తూ ఆమె ఆశీర్వదించబడిన విధానాన్ని రూతు పుస్తకం అనేది మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఈ విధముగా న్యాయాధిపతుల కాలంలో జరిగిన ఈ సంఘటన ఇలా రూతు పుస్తకంలో మనం చూస్తూ ఉండగా, అదే న్యాయాధిపతులుగా ఉన్నటువంటి ఏలి అనేటువంటి న్యాయాధిపతి పరిపాలిస్తున్న కాలంలో పిల్లలు లేనటువంటి ఒక స్త్రీ హన్నా దేవాలయానికి వచ్చి ప్రార్థన చేసుకున్నందున ఆ షిలోహు దేవాలయంలో దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి సమూయేలు అనేటువంటి దైవజనుణ్ణి ఆమెకు గర్భఫలంగా ఇవ్వడం మనం గమనిస్తాం. అక్కడ నుంచి సమూయేలు మొదటి పుస్తకం ప్రారంభమవుతుంది. ఈ సమూయేలు మొదటి పుస్తకంలో సమూయేలు న్యాయాధిపతిగా, ప్రవక్తగా, దేవుని మందిరములో యాజకుడిగా తను చేసిన పరిచర్య, కాలంలో ఇజ్రాయేలు జీవించిన జీవన విధానం మనం సమూయేలు గ్రంథంలో చూడగలుగుతాం. ఇలా సమూయేలు గ్రంథంలో సమూయేలు యొక్క జీవిత విధానం చూస్తూ ఉండగా ప్రజలకు సమూయేలు వంటి న్యాయాధిపతిగా, సమూయేలు వంటి వానిగా అతని పిల్లలు కనిపించకపోవడంతో అప్పటికే ఆ కానానుకు చుట్టుపక్కల ఉన్న రాజ్యాలు రాజరికపు వ్యవస్థను గురించిన అవగాహనతో ఇజ్రాయేలులో కూడా రాజు కావాలి, రాజరికపు వ్యవస్థ కావాలి అని సమూయేలు యొద్దకు వచ్చి అడిగితే సమూయేలు ఒక ఇద్దరు రాజులను, మొదట సౌలుని, ఆ తర్వాత దావీదుని అభిషేకించిన విధానాలను తెలియజేస్తుంది మొదటి సమూయేలు పుస్తకం. ఈ విధంగా ముగ్గురు ప్రముఖుల జీవిత చరిత్రను మనం సమూయేలు మొదటి పుస్తకంలో చూస్తాం. ఈ సమూయేలు మొదటి పుస్తకం పూర్తయిన తర్వాత కొనసాగుతున్న రెండవ పుస్తకమే సమూయేలు రాసిన రెండవ పుస్తకం. ఇక్కడ దావీదు అనేటువంటి దైవజనుడిని, అంటే సౌలు తర్వాత రాజుగా దేవుడు ఎన్నుకున్నందున దావీదుని అభిషేకించినటువంటి సమూయేలు అతడు అభిషేకించబడిన వాడుగా ఉంటాడు. సమూయేలు రెండవ పుస్తకం ప్రారంభ కాలానికి అతడు 12 గోత్రికులకు రాజుగా నియమించబడిన అతని జీవితంలో కలిగిన జయాపజయాలు, అతని కుటుంబంలో కలిగిన సమస్యలు, దేవుని ఎదుట అతడు మందిర నిర్మాణంకై పోరాడినటువంటి సమకూర్చినటువంటి అనుభవాలతో సమూయేలు రెండవ పుస్తకం ముగించబడుతుంది. ఎప్పుడైతే దావీదు యొక్క జీవితము ముగించబడుతుందో అతని కుమారుడుగా ఉన్నటువంటి సొలొమోనుని దేవుడు కోరుకుని సొలొమోనుని రాజుగా అభిషేకించి సొలొమోనుని రాజ్యమును పరిపాలించడానికి మందిర నిర్మాణానికి దేవుడు బలపరిచిన విధానాన్ని మనం చూస్తాం. ఇలా కనాను దేశంలో రాజరికపు వ్యవస్థలో మూడవ రాజుగా సొలొమోను పరిపాలిస్తున్న కాలంలో నాలుగవ రాజుగా సొలొమోను తర్వాత సొలొమోను వైఫల్యాలను మనకు ఆ పరిశుద్ధ గ్రంథం బోధించిన తర్వాత అతని కుమారుడైన రెహబాము రాజు అవుతాడు. సొలొమోను కాలంలో తప్పటడుగుల వలన, సొలొమోను కాలంలో ప్రజలకు విధించిన పన్నుల భారము వలన రెహబాము యొద్దకు ప్రజలు వచ్చి ఈ యొక్క పన్నుల భారాన్ని తగ్గించమని పెద్దలు రెహబామని ఈ సొలొమోను కుమారుని అడిగితే అతడు ఒప్పుకొనక పెంచినందున, యవనస్తుల సలహా మేరకు పన్నుల భారం అధికం చేసినందున ఒక తిరుగుబాటు ప్రజలలో ఏర్పడడం, యెరోబాము ఆ తిరుగుబాటుదారులకు నాయకుడిగా ఉండడం, ఈ 12 గోత్రికులైన ఇజ్రాయేల్లో 10 గోత్రికులకు అతడు ఒక రాజ్యంగా ఏర్పరచుకుని రాజుగా ఉండడం, యూదా బెన్యామీనుకి సొలొమోను కుమారుడైన రెహబాము మాత్రము ఈ రెండు గోత్రాలను పరిపాలించడంతో 12 గోత్రికులతో ఏకరాజ్యంగా ఉన్నటువంటి ఇజ్రాయేల్ రాజ్యము విభాగాలుగా విభజించబడినట్లు, విభజించబడిన 10 గోత్రాలకు ఉత్తర రాజ్యమని, యూదా బెన్యామీను గోత్రాలకు దక్షిణ రాజ్యమని పేరుతో పరిపాలన జరుగుతూ వస్తూ ఉంటుంది. ఆ వివరాలను మొదటి రాజుల పుస్తకంలో, రెండవ రాజుల పుస్తకంలో మనం గమనించగలుగుతాం. ఈ రెండు రాజ్యాలను 19 మంది రాజులు ఉత్తర రాజ్యాన్ని పరిపాలన చేశారు. వారు దుర్మార్గముగా పరిపాలన చేయటం, మరింతగా ప్రజలను తప్పుదోవ పట్టించడంతో వారిని అష్షూరు అనేటువంటి రాజ్యానికి బానిసలుగా అప్పగించాడు కొన్ని వందల సంవత్సరాల తరువాత. అప్పుడు ఆ ప్రజలు మళ్ళీ తిరిగి రాలేదు. అక్కడ సమరయులుగా పిలువబడేటట్లు అనేక జన సమూహములతో వారు మమేకమైపోయారు. వారిని సమరయులు అని పిలిచారు. ఇలా కొంతకాలం అంటే ఉత్తర రాజ్యం అష్షూరు చెరలోనికి బానిసలుగా వెళ్ళిపోయిన తర్వాత, ఆ రాజ్యం పతనమై విచ్ఛిన్నమైపోయిన తర్వాత పిల్లరా, ఈ దక్షిణ రాజ్యం అని పిలువబడుతున్నటువంటి యూదా గోత్రికుల చేత లేక దావీదు వంశపు వారి చేత పరిపాలిస్తున్న రాజ్యం మరొక 100 సంవత్సరాలు నిలిచి ఉంది. దీనిని 20 మంది రాజులు ఓవరాల్గా పరిపాలన చేశారు. అయితే వీరు కొంత నీతిగా ఉన్నప్పటికీ చివరికి బబులోను అనేటువంటి రాజ్యము చేత దేవుని వలన అప్పగించబడిన వారే వారు బానిసలుగా బబులోను రాజ్యానికి వెళ్ళిపోయారు. ఇలా రెండవ రాజుల పుస్తకపు చరిత్ర యూదా రాజులు బబులోనికి లేక యూదా రాజ్యం అనే దక్షిణ రాజ్యము బబులోనికి, ఉత్తర రాజ్యము అష్షూరు చెరలోనికి వెళ్ళిపోయిన వివరాలతో ఈ పుస్తకం ముగించబడుతుంది. మరలా 70 సంవత్సరాల తర్వాత ఈ చరిత్ర పుస్తకాల ప్రక్రియ మరలా ప్రారంభమవుతుంది. ఈ చరిత్ర పుస్తకాలలో మనం గమనించగలిగినట్లయితే వారిని బానిసలుగా తీసుకున్న బబులోను సామ్రాజ్యాన్ని మాదియా పర్షియా అనేటువంటి రాజ్యము జయించడంతో ఇప్పుడు బబులోను సామ్రాజ్యం పతనమైంది. ఒక నూతనమైన రాజ్య పాలనలోనికి ఈ చెరలోనికి వెళ్ళిపోయిన యూదా రాజ్య ప్రజలు లేక దక్షిణ రాజ్య ప్రజలు ఇప్పుడు యూదులుగా పిలువబడుతున్నారు. వారు ఆ పర్షియా రాజు యొక్క సిద్ధాంత ప్రకారం దేవుడు కోరేష్ అనేటువంటి రాజును ప్రేరేపించగా 70 సంవత్సరాల తర్వాత దేవుని ప్రవచన నెరవేర్పులో భాగంగా బయటకు రావడం జరుగుతుంది. అంటే వారి స్వదేశానికి తిరిగి బయలుదేరడం జరుగుతుంది. ఎప్పుడైతే బానిసలుగా వెళ్ళారో ఆ బానిసలుగా వెళ్ళే కాలంలో కూలిపోయినటువంటి యెరూషలేము దేవాలయాన్ని వారు మరలా కట్టుకునే ప్రక్రియ ప్రారంభించారు. ఇలా యెరూషలేము దేవాలయాన్ని నిర్మించుకునే క్రమంలో జెరుబ్బాబెలు కాలంలో ఓ సమూహముగా వచ్చింది. వారు వచ్చిన తర్వాత 60 సంవత్సరాల కాల వ్యవధిలో ఎజ్రా నాయకత్వంలో ఒక ప్రజలు వచ్చారు. ఈ 60 సంవత్సరాలు అంటే జెరుబ్బాబెలుకు ఎజ్రాకు మధ్యలో జరిగిన 60 సంవత్సరాల కాలంలో పర్షియా రాజ్య పరిపాలనలో ఉంటూ ఉండగా ఆ ప్రాంతంలో అంటే యెరూషలేము పట్టణానికి తిరిగి వచ్చిన వారి మధ్యలో కాకుండా రాని మిగిలిన ప్రజల మధ్యలో జరిగిన ఒక పుస్తకం యొక్క అనుభవమే ఎస్తేరు పుస్తక ప్రక్రియ జరుగుతుంది. ఈ పర్షియా రాజు అయినటువంటి కోరేషు కాలంలో జెరుబ్బాబెలు నాయకత్వంలో వచ్చిన వారు మందిరాన్ని కట్టే పని చేయగా సమరయుల వలన చుట్టుపక్కల ప్రజల వలన వచ్చిన ఆటంకాలను బట్టి పని ఆపితే ఎస్తేరు యొక్క సంఘటనలు జరుగుతూ ఉండగా మనం ఎస్తేరు పుస్తకంలో జరిగిన వివరాన్ని ఈ చరిత్ర పుస్తకంలో చూస్తాం. మొర్దెకై అనేటువంటి యూదునికి హామ్ అనేటువంటి అమాలేకుడైనటువంటి ఒక అధికారితో వచ్చిన పేచీ వలన రాజు యూదులను చంపాలనే శాసనమును సృష్టిస్తే ఆ యొక్క శాసనము రద్దు చేయడానికి ఎస్తేర్ అనే యూదురాలను దేవుడు ముందుగానే రాజు సమక్షములోనికి రాణిగా పంపించి శాసనాన్ని మార్చిన విధానాన్ని, యూదా మతము కాపాడబడినటువంటి యూదా ప్రజలు సంరక్షించబడిన విధానాన్ని దేవుడు ఆశ్చర్యకరమైన అదృశ్యమైన శక్తి యొక్క ప్రభావాన్ని మనం ఆ పుస్తకంలో గమనిస్తాం. ఇలా ఎస్తేరు గ్రంథంలో సంఘటనలు జరుగుతూ ఉండగా ఆగిపోయిన సమాచారం తెలుసుకుని మరలా ఎజ్రా ఆ యొక్క యెరూషలేము దేవాలయానికి వచ్చి ఆగిపోయిన పనిని మళ్ళీ పునః ప్రారంభం చేసేటువంటి ఆ బలాన్ని సమకూర్చే ప్రక్రియ చేస్తూ ఉంటారు. ఈ విధంగా యెరూషలేము మందిరం కట్టబడుతుంది. ఆ తర్వాత యెరూషలేము మందిరం కట్టబడిన ప్రక్షాళన జరుగుతుంది. ఇక్కడ కొంతమంది ప్రవక్తలు అతనికి సపోర్ట్ చేస్తారు. అవి మనం తర్వాత పుస్తకాల్లో చూద్దాం. ఈ ఎజ్రా పుస్తకంలో జరిగిన ఈ సంఘటనల కాలం పూర్తయిన తర్వాత నెహెమ్యా వచ్చి ఏదైతే జెరుబ్బాబెలు, ఏదైతే ఎజ్రా కలిసి చేశారో యెరూషలేములో సంస్కరణలు, అవి నిలిచి ఉండలేదన్న సంగతిని గుర్తెరిగి ఆ సంస్కరించేటువంటి ప్రక్రియ ప్రారంభిస్తున్న వివరాలు, ప్రజలను నూతనపరిచే అనుభవాలు నెహెమ్యా పుస్తకంలో మనం చూడగలుగుతాం. ఇక్కడ ఒక చిన్న ప్రత్యేకించబడిన విషయం మనం తెలుసుకోవాలి. ఈ ప్రజలను పునరుద్ధరించే ప్రక్రియలో మరొక రెండు పుస్తకాలు మన ముందుకు వస్తాయి. అవే మొదటి దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాలు. ఈ మొదటి దినవృత్తాంతాల, రెండవ దినవృత్తాంతాల యొక్క సారాంశాలను మనం గమనించినప్పుడు ఇది సమూయేలు మొదటి పుస్తకంలో, సమూయేలు రెండవ పుస్తకంలో, రాజుల మొదటి పుస్తకంలో, రాజుల రెండవ పుస్తకంలో ఉన్నటువంటి యూదా వంశపు విజయాల, యూదా ప్రజల యొక్క విజయాలను, మందిర నిర్మాణపు పనులను, దావీదు పాలనను, యూదా రాజుల యొక్క విజయాలను మాత్రమే నమోదు చేసి రాయబడిన పుస్తకాలు. ఎందుకంటే ఈ పుస్తకాలు రాసింది ఎజ్రా అని మనం విశ్వసించవచ్చు. ఈ 70 సంవత్సరాలు కాలంలో చెరలో నుంచి తిరిగి వచ్చిన ప్రజలు యూదులే గనక వారికి యూదా యొక్క చరిత్ర మాత్రమే అవసరం గనక యూదా రాజ్యం యొక్క రాజుల యొక్క యూదా గోత్రంలో దేవుడు వాగ్దానం చేసి మెస్సియా రాబోతున్నాడు కనుక దాన్ని ప్రఖ్యాతి ప్రాముఖ్యత ముఖ్యం గనక అది మాత్రమే రాసి ఈ యూదా నిలిచిన యూదా ప్రజలకు వీరిచ్చారు. అంటే అప్పటికి ఇజ్రాయెల్ లేరు, 10 గోత్రాలు లేవు, వారు సమరయులుగా ఎంచబడ్డారు కనుక వాళ్ళ చరిత్రను ఇతను టచ్ చేయలేదు, ఆ వివరాలను స్వీకరించలేదు. వారికి అదే సమయంలో యూదా ప్రజల యొక్క అపజయాలను కూడా ఆయన మాట్లాడలేదు. ఈ వివరాలను సేకరించి చక్కగా మందిరం గురించి, యూదా రాజ్య ప్రజల గురించి, యూదా రాజుల యొక్క విజయాల గురించి, ముఖ్యంగా దావీదు యొక్క ఔన్నత్యాన్ని గురించి వివరించే దినవృత్తాంతాల మొదటి రెండు పుస్తకాలు. ఇలా ఉన్నటువంటి ప్రజలకు ఈ సంస్కరించే ప్రక్రియలో ఈ రెండు దినవృత్తాంతాల పుస్తకం ఇచ్చారు. మొదటి రెండు దినవృత్తాంతాల పుస్తకాలను చూస్తూ ఉంటాం. ఈ విధముగా ప్రజలు యెరూషలేమునకు తిరిగి వచ్చి నెహెమ్యా కాలంలో, ఎజ్రా కాలంలో సంస్కరించబడిన వారే జీవిస్తుండగా మరలా ప్రజలు పతనం అవడం ప్రారంభమవుతూ ఉంటుంది. ఆ వివరాలను మనం ఇక పరిశుద్ధ గ్రంథంలో మలాకి పుస్తకంలో చూస్తాం. అక్కడితో పాత నిబంధన ప్రక్రియ లేక పాత నిబంధన చరిత్ర వివరాలు మనకి అందించబడవు. అక్కడ నుంచి 400 సంవత్సరాల విరామం తర్వాత కొత్త నిబంధనకు వచ్చిన ప్రణాళికల వివరణ పరిశుద్ధ గ్రంథం మనకి ఇస్తూ ఉంటుంది. ఇది చరిత్ర పుస్తకాల యొక్క వివరణ. ఈ చూస్తున్న వీడియోలో మనం యెహోషువ గ్రంథం నుంచి ఇంచుమించుగా మనం నెహమ్యా పుస్తకం వరకు చరిత్ర కోణంలో చూసాం. ఇక మనం నెక్స్ట్ వీడియోలో పద్య పుస్తకాలు, ఇజ్రాయెల్ ప్రజలు రాజ్యముగా ఉన్న దినాలలో కొన్ని భక్తి భావాలతో కూడిన పుస్తకాలు, పద్య పుస్తకాల సాహిత్యం ఉంది. వాటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇదే కాలంలో ఇంకా దీనికి రిలేటెడ్గా ప్రవక్తలు కూడా ఉన్నారు. ఈ ప్రవక్తలను కూడా, ప్రవక్తల పుస్తకాలు కూడా ఆ తర్వాత వీడియోలో మనం చూద్దాం. మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈ బైబిల్ అవగాహన సందేశాల కొరకు ప్రార్థించండి. బైబిల్ గురించి ఒక మంచి అవగాహనతో ఆధ్యాత్మిక జీవితంలో బలపడడానికి ఇది మీ కుటుంబీకులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆత్మీయులకు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రార్థించండి. దేవుడు మనందరినీ ఆయన వాక్య పునాదుల మీద నిర్మించి తన రాకడకు సిద్ధపరిచి మహిమ పొందునుగాక. ఆమేన్.